హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఇవాళ విష్ణుమూర్తి గుడికి అయితే వచ్చానండి. ఇక్కడ సత్యనారాయణ స్వామి గుడి అంటారు, విష్ణుమూర్తి గుడి అంటారు. వెనకాలైతే ఈ విధంగా శివాలయం కూడా ఉంటుందండి. ఈ గుడి అయితే నాకు కొంచెం స్పెషల్ అండి. ఎందుకంటే మనమే స్వయంగా చక్కగా అభిషేకాలు చేసుకోవచ్చు. పాలు, కొబ్బరి నీళ్ళు, గంధం, ఇంకా పుష్పాలు, బిల్వపత్రాలు అన్నీ తెచ్చుకుని మనమే స్వయంగా ఇక్కడ శివునికి అయితే అభిషేకాలు చేసుకోవచ్చండి. అందుకని నాకు ఈ గుడి అంటే చాలా ఇష్టము. ఈ గుడికి ప్రతి మండే వీలైతే వెళ్తూనే ఉంటాను. అలా వెళ్ళినప్పుడు ఫ్రీగా కనిపించింది నాకు, అందుకని వీడియో తీసి మీకు కూడా షేర్ చేద్దామని చేశానండి. పార్వతీదేవి ఇటుపక్క అటుపక్క వినాయకుడు, ఎంతో పీస్ఫుల్గా ఉందండి ఆ రోజైతే. గుడి అంతా చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. అందుకే వీడియో తీసి మీకు కూడా షేర్ చేశానండి. చూస్తున్నారు కదా, ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching this video. Thank you.